Welcome to our channel World Teacher News. Sadhguru Subrahmanyam గారి యొక్క ఆజ్ఞానుసారంగా పుల్లాపంతుల రామమూర్తి అనేటువంటి ఛానల్ పేరు మార్చాం, World teacher news అని. వరల్డ్ టీచర్ ఎవరంటే ఆయనే, సద్గురు సుబ్రహ్మణ్యం గారే, శ్రీకాళహస్తీశ్వరుడు, ఆధునిక రమణ మహర్షి ఆయన. ఒకసారి అందరూ కూడా దర్శించి తరించండి. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి. ఈరోజు ఎల్కేజీ నుండి పీజీ చేసేవాడి వరకు మనశ్శాంతి లేదు. డబ్బుంది, అందం ఉంది, మందం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఉండాల్సినటువంటి మనశ్శాంతి మాత్రం లేదు మానవుడికి. ఆ మనశ్శాంతిని కలిగించేటువంటివే, అంటే పీస్ ఆఫ్ మైండ్ కలిగించేటువంటివే మన జ్ఞాన ప్రసూనాలు అనేటువంటివి. ఈ జ్ఞాన ప్రసూనాలు అనేటువంటిది కూడా నా గొప్పతనమేం కాదు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి గ్రంథాలు చదివి నేను మీకు వివరిస్తున్నాను అంతే. ఆయన ఒక రకంగా చెప్పాలంటే వీరబ్రహ్మేంద్ర స్వామి అని చెప్పాలన్నమాట. సామాన్య స్కూల్ టీచర్ అయ్యుండి వరల్డ్ టీచర్ అయ్యారు ఈరోజు ఆయన. ఆయన ఒకసారి దర్శించి తరించండి. ప్రస్తుతం మన ఛానల్లో దీక్షల గురించి చెప్పుకుంటున్నాం. శివదీక్షలు, అయ్యప్ప దీక్షలు, ఇటువంటి దీక్షలు ఎంతోమంది తీసుకుంటూ ఉన్నారు. ఈ దీక్షల వల్ల ఉపయోగం ఉందా అంటే కొంతమంది ఉపయోగం ఉంది, మాకు ఉపయోగం ఉంది కాబట్టి తీసుకుంటున్నామని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది మానసిక ప్రశాంతత కోసం దీక్షలు తీసుకుంటున్నామని ఇంకొంతమంది చెప్తున్నారు. ఏదేమైనా కానీ మానసిక ప్రశాంతత అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. ఆ నలభై ఒక్క రోజులైనా కానీ దీక్షలో ఉన్నట్లయితే కొన్ని దురలవాట్లు అనేటువంటి పోవటం, మానసిక ప్రశాంతత అనేటువంటి జరుగుతుంది. సంసారానికి దూరంగా ఉంటారు ముఖ్యంగా. వీళ్ళంటే సరే అనుకోవచ్చు. మరి స్కూల్ పిల్లలు చూడండి, స్కూలు పిల్లలు చదువుకునేటువంటి పిల్లలు ఎందుకని దీక్షలు తీసుకుంటున్నారు? మరి వాళ్ళకి మానసిక ఇబ్బందులు ఏముంటాయి? అసలు విద్య అనేటువంటిది ఒక తపస్సు, బ్రహ్మచర్య దీక్ష. అది విద్యార్థి దశలో ఉన్నంత వరకు కూడా బ్రహ్మచర్య దీక్షలో ఉండాలి. వాళ్ళ దీక్షే బ్రహ్మచర్య దీక్ష. మరి ఆ విధంగా కాకుండా పిల్లలు వేలకు వేలు తల్లిదండ్రుల దగ్గర తీసుకొని ఆ శబరిమల, ఈ కాశీ, రామేశ్వరం మొత్తం కూడా తిరుగుతుంటారు అన్నమాట. తిరగాలని వయసు చాలా ఉంది వాళ్ళకి. మరి ఎందుకని ఆ విధంగా చేస్తున్నారు చిన్నపిల్లలు కూడా అనేటువంటిది ఒక ప్రశ్న. వాళ్ళు తీసుకుంటున్నారని వీళ్ళు, వీళ్ళు తీసుకుంటున్నారని వాళ్ళు. దీని గురించి ఒక చిన్న హాస్య సన్నివేశం అనేది ఉంది.
Gnanaprasunas లో భాగంగా చెప్పుకుంటున్నాం మనం ఇది. కోతులకు అనుమానం వచ్చాయట, వానరాలన్నిటికి కూడా అనుమానం వచ్చాయి. మానవులు దీక్షలు తీసుకొని వాళ్ళు ఎన్నో మానసికమైనటువంటి వ్యాధులు పోగొట్టుకుంటూ ఉన్నారు. తర్వాత ఇంకా వాళ్ళు కోరిన కోరికలు నెరవేర్చుకుంటున్నారు. కాబట్టి మనం కూడా రామనామ దీక్ష తీసుకొని మన కోరికలు నెరవేర్చుకుందామని కోతులన్నీ కలిసి వాన వానర రాజును అడిగాయి. ఆయన అంగీకరించాడు. అంతే, దగ్గరలో ఉన్నటువంటి గంగానదిలో స్నానం చేసి ఈ కోతులన్నీ కూడా ఆ రామాలయానికి వెళ్ళి మూడు నామాలు, పంగనామాలు, నిలువు నామాలు ధరించి వరుసన కూర్చున్నాయి దీక్ష కోసం. రామనామ దీక్ష అన్నమాట, రామదీక్ష. ఒక్కోతికి అనుమానం వచ్చింది, ఒరే మనుషులైతే ఉదయం అంతా ఉపవాసం ఉండి దీక్ష తీసుకొని సాయంత్రానికి వండుకొని తింటారు, మరి మన పరిస్థితి ఏంటి? చెట్లకి కాయలు కోసుకోవాలి, కాబట్టి శక్తి లేనటువంటి వాళ్ళం అవుతాం. అందువల్ల మనం ఈరోజే నేరేడు కాయలు తీసుకొని మన గొంతు దగ్గర ఉండేటువంటి సంచులలో నింపుకుందాం అని చెప్పినాయి. సరేలేమని అన్నీ పోయాయి, నేరేడు చెట్లన్నీ ధ్వంసం చేశాయి, ఆ సంచులలో నింపుకున్నాయి. అంతవరకు బాగానే ఉంది. ఇంకా వరుసన కూర్చున్నాయి అన్నమాట కోతులన్నీ. మౌనవ్రతం, పైగా మౌన దీక్ష, శ్రీరామ దీక్ష. ఈలోపు ఏమైంది, ఒక కోతికి ఆకలైంది. కోతులకు ఆకలికి దేనికి తట్టుకోలేవన్నమాట. ఒక కొమ్మ మీద రెండు నిమిషాలు కూడా ఉండలేదు, అది మారుతూ ఉంటుంది అన్నమాట చెట్లన్నీ కూడా. ఒక కోతికి ఆకలి అది ఏం చెప్పింది, నేను ఒక నేరేడు పండు తింటాను, మీరు ఎవరికి చెప్పొద్దని చెప్పింది. అది కాస్త నోట్లో వేసుకుంటే ఇంకా దాన్ని చూసి ఇంకోటి, ఇంకోటి నుంచి ఇంకొకటి, ఇంకో ఎవరికి చెప్పొద్దు ఎవరికి చెప్పొద్దు అని చిట్ట చివరికి ఏంటి అన్నీ తిన్నాయి అన్నమాట. చివరికి ఏమైంది, వ్రతం కాస్త భగ్నమైపోయింది. అప్పుడు అనుకున్నాయన్నమాట, హనుమంతుడు మంజాతి వాడైనా కానీ ఆయన దీక్ష సాధించాడు అంటే, సప్త సముద్రాలు దాటాడు అంటే ఆయన శక్తి వేరు. మానవులు దీక్షలు తీసుకుంటున్నారు అంటే వాళ్ళ శక్తి వేరు, మన శక్తి వేరు. కాబట్టి ఎవరికి శక్తి తగ్గట్టుగా వాళ్ళు ప్రవర్తించాలి అనేటువంటి విషయాన్ని వానరాలన్నీ కూడా చిట్ట చివరిలో తెలుసుకున్నాయి. చూడండి, దీనివల్ల మనకు తెలిసేది ఏంటంటే దక్షత కలిగినటువంటి వాళ్ళే దీక్ష. అది రమణ మహర్షి దక్షత కలిగినటువంటి వాడు కాబట్టి అరుణా కొండ గుహలలో దీక్ష తీసుకున్నారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే అమ్మవారి దీక్ష తీసుకుంటే ఆ నలభై ఒక్క రోజులు కూడా అమ్మవారి ఆలయంలోనే, చూడండి, వాళ్లే అన్నం అక్కడే వండుకుంటూ అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంకా సంసారానికి బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంటారన్నమాట. ఇంకొంతమంది అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు, శివ దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఊర్లో కానీ ఊరికి దగ్గరలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయంలో కానీ శివాలయంలో కానీ ఇంకా నలభై ఒక్క రోజులు అక్కడే ఉంటారు. అది అసలైనటువంటి దీక్ష అంటే.
అంతేగాని సాయంత్రాన్ని ఇంటికి వచ్చి ఇంట్లో స్నానం చేసి అంటే అవకాశం లేకపోతే తప్పదు. అది మీ ఊర్లో ఉండేటువంటి దేవాలయాలలోనే వండుకుంటూ అక్కడే ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటివి నెరవేరుతాయి అనటంలో సందేహమే లేదు. విద్యార్థులు ముందు ఆ బ్రహ్మచర్య దీక్షలు పాటించండి చాలు. మీరు అనుకున్నటువంటి మార్కులు మీరు సాధిస్తే చాలు అన్నమాట. కష్టపెట్టబోకు తండ్రి మనసును నీవు, నష్టపెట్టబోకు అమ్మ ఆశలను అని చెప్పాడు ఆయన వేమన. కాబట్టి చదువుకునేటువంటి పిల్లలు విద్య మీదనే దృష్టి సారించండి. ఇప్పుడు మార్కులు చదువు అంతా కూడా బ్రిటిష్ వాడి పుణ్యమని మార్కులు అయిందనమాట. కాబట్టి ఈ మార్కులు చదివే మార్కులు లేకపోతే దేని పనికిరావు. ఆ మార్కులను బట్టే ఉద్యోగాలన్నీ కూడా. దీక్షలు చేయొద్దంటంలే, ఎప్పుడు నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నువ్వు డబ్బులు సంపాదించేటప్పుడు అప్పుడు చేసుకో దీక్షలు. ఇప్పుడు అమ్మా నాన్న వాళ్ళు సంపాదిస్తుంటే వేలకు వేలు ఖర్చు పెట్టడం కాదు. కాబట్టి అన్యదా భావించకుండా ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు బ్రహ్మచర్య దీక్ష పాటించండి ముందు. అది మాత్రం చేత కాదు మీకు. వాడు తీసుకున్నాడు ఈడు, ఈడు తీసుకున్నాడని వాడు. కాబట్టి అందరూ కూడా దీక్షలు ఎప్పుడు తీసుకోవాలి అంటే నీ సంపాదన నువ్వు సంపాదించేటప్పుడు అప్పుడు దీక్షలు తీసుకో. Please subscribe our channel World Teacher News. నమస్తే.